ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం చాట్రాయి మండలం చాట్రాయి గ్రామంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని పెద్ద చెరువు కట్ట ప్రక్కన వెలిసి ఉన్న శ్రీ ఉమారామలింగేశ్వర స్వామివారి దేవాలయంలో ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. వివిధ గ్రామాల నుండి సుమారు 15 నుండి 20 వేల మంది భక్తులు పాల్గొన్నారు. ఈ మహోత్సవాన్ని పురస్కరించుకుని స్నానాల చెరువుగా రూపొందిన పెద్ద చెరువులో స్నానాలు ఆచరించి పితృదేవతలకు పిండ ప్రదానము చేయుట ఇక్కడ ఎప్పటి నుండో ఒక ఆనవాయితీగా వస్తున్నది.
ఒక రైతు భూమి సేద్యం చేస్తుండగా శివలింగం బయటపడినదండి. అప్పటి నుంచి దాన్ని ఒక పాకలో ఉంచి శివలింగాన్ని ప్రతిష్ఠ చేసి పూజలు చేస్తూ ఉంటారు మహాశివరాత్రి సందర్భంగా. అట్లాగే కొద్ది కొద్దిగా దాన్ని అభివృద్ధి చేస్తూ ఈనాటికి ఎంతో దాన్ని అభివృద్ధి భక్తుల సహాయంతో దాన్ని ఎంతో అభివృద్ధి చేయగలుగుతున్నాము. ఈరోజు అన్నదానం 12,000 మందికి అన్నదానం జరుగుతుందంటే ఎంత అభివృద్ధి చెందిందో మీరే ఆలోచించండి. భక్తులు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని సాధ్యమైనంత వరకు మీరు కూడా సహాయం చేస్తే ఇంకా బాగా మేము చేయగలము. ఈ రోజు రాత్రికి 9 గంటలకి స్వామివారి కళ్యాణం జరుగుతున్నది. కావున భక్తులందరూ పాల్గొని తీర్థ ప్రసాదములు తీసుకొని జయప్రదము చేయగలరు. 12 గంటలకు మహారుద్రాభిషేకము జరుగును. కావున దీనికి కూడా భక్తులు చాలామంది హాజరయ్యి దాన్ని సద్వినియోగం చేసుకోగలరు. స్వామివారి కృపకు పాత్ర కాగలరు.
చాలా ఏళ్ళ క్రితం నుంచి ఇక్కడ చాలా ఉత్సవాలు బాగా జరుగుతాయండి. చాలా గ్రామాల నుంచి ఇక్కడ బాగా వస్తారు. కమిటీ వారు ఇక్కడ చెరువు, పెద్ద చెరువు ఉందండి. ఆ చెరువు దగ్గర స్నానాలు చేయడానికి ఇబ్బంది ఉండదు. గుడి వెనక భాగంలో కూడా ఇక్కడ స్నానం చేయడానికి జల స్నానం ఏర్పాటు చేశారు కమిటీ వారు. తర్వాత 9 గంటలకు, ఈరోజు 9 గంటలకు భారీ అన్న సమారాధన ఉందండి. 15,000 నుంచి 20,000 జనం వస్తారండి ఇక్కడికి. చుట్టుపక్కల గ్రామాల నుంచి, మా తెలంగాణ నుంచి, ఆంధ్రాలో ఉన్న సైడు ఏలూరు వరకు కూడా చాలా మంది భక్తులు ఇక్కడికి వచ్చి స్నానం ఆచరించి స్వామి తిలకించి తీర్థం స్వీకరించి ప్రతి ఒక్కళ్ళు కూడా వస్తారండి ఇక్కడికి.
ఇవాళ ప్రాశస్త్యం గురించి వివరించండి.
ఈ చాట్రాయదానికి చాలా ప్రాముఖ్యత ఉందండి. ఈ గుడి దగ్గరికి వచ్చి ఏదైనా కోరిక కోరుకుంటే కనుక తప్పకుండా నెరవేరుతుంది. అది ఇది చాలా మంది నిరూపితమైంది. ఎందుకంటే నేను ఒకటి చెప్తాను, ఒక అజ్ఞాత వ్యక్తి కోరిక కోరుకొని ఉండిలో డబ్బులు వేసి ఇంటికి వచ్చి ఫోన్ చేసి చెప్పాడు అనమాట. అది కూడా మాకు తెలియకుండా ల్యాండ్ లైన్ నుంచి ఫోన్ చేసి మాకు ఈ కోరిక నెరవేరింది, మీ ఉండిలో డబ్బులు వేసి తీసుకోమని చెప్పాడు అనమాట. అట్లాంటి ప్రాముఖ్యత గల గుడి అండి. చాలా మంచి గుడి, చాలా బలివే తర్వాత బలివేంద్ర గుడి అండి ఈ చాట్రాయి శివాలయం అనేది. చాలా బాగుంటుంది. చక్కగా దీనికి వనరులు కూడా అన్నీ కూడా చెరువు కానీ, స్నానాలు చేయడానికి చెరువు కానీ, కనికల బావి కానీ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా 5 సంవత్సరాల నుంచి అన్నదానం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందండి. చాలా బాగుంటుంది.
ఈ యొక్క శివాలయం యొక్క ప్రాశస్త్యాన్ని మీ మాటల్లో తెలియజేయండి.
చాట్రాయి పురాతన నుంచి ఉన్న దేవాలయం అండి. బాగా అభివృద్ధి చెందింది. కమిటీ వాళ్ళు, చాట్రాయి కమిటీ వాళ్ళు చేస్తున్నారు.
ఆ నుంచి ఇద్దరు పక్కన అటు వెళ్ళు.
ఇక్కడ మిల్లా ఉంది. ఇక్కడ గుడి దగ్గర ప్లేస్ చాలకపోతే పాత మిల్ ఆవరణలో భోజనాలు వసతి చేశారు. అన్నదాన కార్యక్రమం అందరూ ప్రశాంతంగా తోపులాట లేకుండా స్నానాలు చేసుకుని భోజనాలు చేసుకుని సక్రమంగా వెళ్ళండి. అందరి కమిటీకి సహకరించారు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇలా చేస్తున్నారండి?
ఒక 20 సంవత్సరాల నుంచి.
ఇప్పుడు ఇది ఎండోమెంట్లోకి వెళ్ళిందా, మామూలుగా మీ గ్రామస్తులు కలిసి చేస్తున్నారా?
లేదండి, ఎండోమెంట్ లేదండి. కమిటీ వారి తరఫున గ్రామం
మరి ఇంకేమైనా అభివృద్ధి చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
అభివృద్ధి చేసే అంటే హైవే తక్కువ అండి.
నువ్వు కూడా రెండు ముక్కలు మాట్లాడరా?
శివాలయం తప్పితే జనాలకు ఫ్లోటింగ్ లేదు.
మీటింగ్లో ఎండోమెంట్ వారికి ఏమన్నా సజెషన్ చేస్తారా?
మాట్లాడు రెండు ముక్కలు.
లేదు సార్, అసలు లేదు, ఆ ఉద్దేశం లేదండి.
రెండు ముక్కలే మాట్లాడు.
మంచి అడ్జస్ట్మెంట్ చేస్తారు.
ఇలా హఠాత్తుగా కైలాసానికి విచ్చేశారు, ఏదైనా విశేషమా? నా బ్రతుకునకు విశేషములు కూడానా?
ఉత్తరాయణే హేమంత ఋతోః మాఘమాసే కృష్ణపక్ష్యాయాం ద్వాదశ్యాయాం భృగువాసరే శుభనక్షత్రే శుభయోగ మంగళ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః యజమాన యజమానస్య గోత్రోద్భవస్య కాశ్యప గోత్రసుధాకర్షణాం సర్వత్ర భానునాం చౌడమక్షేమ సర్వజాభయ ఆయురారోగ్యశ్వర్యాప్తమనోవాంఛాఫలసిద్ధిరస్తు. తదంగ కలశారాధనం కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రః సమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యమా త్రిగణా స్మృతాః. ఓం మా కలశే సుధావతి పవిత్ర పరిశుచ్యుతే ఉత్తర క్లేశ్మతే ఆపో వాయుం సర్వం విశ్వాభూతాన్యాపః సంనాపప్రయాపస్పడాప చందావిష్యాప జోగిష్యాప సత్యమాన్ సర్వాపముద్భవస్పరాపం. గంగే చ యమునే చ కృష్ణా గోదావరి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ కురు. అనంత కలశోదక పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవం ఆత్మానం చ సంప్రోక్ష్య మహాగణాధిపతిర్మ ధ్యానం సమర్పయామి. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః శ్రీదసాదనం. మహాగణాధిపతినో ధ్యానం సమర్పయామి. ఆవాహయామి. ఆవాహనం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. ఔపచారిక స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రయుగ్మం సమర్పయామి. యజ్ఞోపవీతాన్ ధారయ.
విజ్ఞప్తి, దయచేసి భక్తులందరూ కూడాను శివుడికి ఎలాగంటే బుర్రలు ఉన్నాయి. దయచేసి గది కూడా అవకాశాన్ని కల్పించాలని కమిటీ వారు దయచేసి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మరీ మరీ త్వరగా బయటకు పంపించాల్సిందిగా కోరుతున్నామండి. పాత మిల్లు ఆవరణలో, రోడ్డు పక్కన పాత మిల్లు ఆవరణలో అన్నదాన కార్యక్రమం ఉన్నది. దయచేసి భక్తులందరూ కూడాను అన్నదానంగా ఉన్నారంటే జాగ్రత్తగా ఉండండి. మీ విలువైన వస్తువులు తెలుగు వెంకటేశ్వరరావు స్వామివారికి 116 రూపాయలు విధంగా సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని ఉమాస పుచ్చకాయల పుల్లారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ముత్తారెడ్డి గారు స్వామివారికి 100 రూపాయల విధంగా సమర్పించారండి. వారిని వారి కుటుంబాన్ని ఉమాసత్రాత్మక స్వామి ఎల్లవేళలా కాపాడాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాము. రామత్ నాయక్ సారు స్వామి 530 రూపాయల విధంగా సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని ఉమాసహిత రామలింగేశ్వర స్వామి వారి ఎల్లవేళలా కాపాడాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాము. విధంగా సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని ఉమాసహిత రామలింగేశ్వర స్వామి ఎల్లవేళలా కాపాడాలని మరీ మరీ కోరుతున్నాము.
కేశవ, పౌర్ణమి నాట్యం చేస్తున్నట్లేదు.
వనితా హుస్సేన్ గారు స్వామివారి అన్నదానానికి 500 రూపాయల విధంగా సమర్పించారండి. వారిని వారి కుటుంబాన్ని శ్రీ ఉమాసహిత రామలింగేశ్వర స్వామి వారు ఎల్లవేళలా కాపాడాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాము. సమర్పించారండి. వారిని వారి కుటుంబాన్ని శ్రీ ఉమాసహిత దయచేసి కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ ఇక్కడ పెట్టారంటే దయచేసి ఈశాన్య భాగంలో కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ లో కొబ్బరికాయలు కొట్టండి. ఎక్కడ పడితే అక్కడ కొబ్బరికాయలు కొట్టబాకండి.
సమాసాత రామలింగ స్వామి ఎల్లవెల్ల కాపాడాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాము. స్వామివారి అన్న ప్రసాదం స్వీకరించి స్వామి కృపకు మరింత పాత్రలు కావాల్సిన మరీ మరీ. వెలువాడి ముత్యాలు స్వామివారి అన్నదానానికి 100 రూపాయలు కుమార్కి చెప్పి దయచేసి భక్తులు, స్నానమాచరించే భక్తులు చెరువు లోపలికి దిగమాకండి. ఈ జల్లి స్నానాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోవడం మరీ మరీ కోరుతున్నాము. అలాగే జేబు దొంగలు ఉన్నారండి, మీ విలువైన వస్తువులు కానీ ఆభరణాలు కానీ ఎవరికి పడితే వారికి ఇవ్వమాకండి. దయచేసి జాగ్రత్తగా ఉంచుకోవాల్సిందిగా కోరుతున్నాము.